నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ.
మార్కాపురం కేంద్రంగా నూతన జిల్లా ఏర్పాటు పట్ల మార్కాపురంలో పలు రాజకీయ పక్షాల నాయకులు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం సాధించిన ఘన విజయంగా దీన్ని అభివర్ణించారు. కూటమి నాయకులు, టీడీపీ నాయకులు, మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి, జనసేన నాయకులు ఇమ్మడి కాశీనాథ్, బీజేపీ నాయకులు పివి కృష్ణారావు తదితరులు ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మార్కాపురం జిల్లా ఏర్పాటు, దానికి సంబంధించిన పలు విషయాలను వివరించారు. గత ఎన్నికల్లో ప్రతిపక్ష హోదా నేతలో చంద్రబాబు నాయుడు గారు పొదిల్లో ఇచ్చిన ఎన్నికల హామీని నిలబెట్టుకున్నట్టు సందర్భంగా ఎమ్మెల్యే కందుల నాయుడు తెలిపారు. మార్కాపురం కేంద్రంగా పశ్చిమ ప్రకాశం కలుపుతూ జిల్లా ఇస్తామని హామీ ఇచ్చారని, ఆ హామీ మేరకు ఇప్పుడు జిల్లా ప్రకటించారన్నారు. దీనికి చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా బలపరచాలన్నారు. ఆయనకి ఈ సందర్భంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలిపారు. ఇక మార్కాపురం జిల్లా ఏర్పాటు కోసం గత వైసీపీ ప్రభుత్వంలో కూటమి నాయకులు, పలు ప్రజా సంఘాలు చేసిన ఉద్యమాన్ని ఈ సందర్భం గుర్తు చేసుకున్నారు. దాదాపు 40 నుంచి 50 రోజులకు పైగా నిరాహార దీక్షలు నిర్వహించడము, అదేవిధంగా అప్పటి మంత్రి సురేష్ ఇల్లు ముట్టడి, గుండు చేయించుకుని నిరసన వ్యక్తం చేయడము, రాస్తారోకోలు, ర్యాలీలు, నిరసనలు, వినతి పత్రాలు సమర్పించడం, ఇలా అనేక ఉద్యమాల ద్వారా మార్కాపురం జిల్లా ఏర్పాటు ఆవశ్యకతను అధిష్టానానికి విన్నవించామని, అయితే అప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మార్కాపురం జిల్లాని మాత్రం పట్టించుకోలేదని, అవి కాకుండా మిగతా జిల్లాలు ఇచ్చుకుంటూ మొత్తం 26 జిల్లాలు ఏర్పాటు చేసిందని, అప్పుడు మార్కాపురం ప్రాంత వాసుల ఆవేదన ఎవరు పట్టించుకోలేదన్నారు. అయితే ఎన్నికలకు ముందు తాము అధికారంలోకి వస్తే మార్కాపురం కేంద్రంగా జిల్లా ఇస్తామని నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ మేరకు ప్రస్తుతం మార్కాపురం కేంద్రంగా జిల్లా ఇస్తున్నట్లు అలా ప్రకటించిన చంద్రబాబుకు ప్రతి ఒక్కరు కూడా కృతజ్ఞత తెలపాలని సందర్భంగా కందుల నాయుడు పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ప్రెస్ క్లబ్లో ఆయా రాజకీయ పార్టీల నాయకులను ప్రెస్ క్లబ్ కమిటీ ప్రతినిధులు, పట్టణవాసులు పలువురు పూలమాలలు, దుశ్శాలువలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు, కూటమి నాయకులు ఇమ్మడి కాశీనాథ్ మాట్లాడారు. అప్పుడు ఉద్యమ స్వరూపాన్ని గుర్తు చేశారు. ఉద్యమంలో పాల్గొని జిల్లా ఏర్పాటు కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూటమి ప్రభుత్వం తరపున అభినందనలు తెలిపారు. కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క ఆకాంక్షల మేరకు పనిచేస్తున్న సందర్భంగా వారు వ్యాఖ్యానించారు. బీజేపీ నాయకులు స్వీట్లు పంచుకొని సంబరాలు నిర్వహించుకున్నారు. పార్టీలకు అతీతంగా ఉద్యమాలు జరిపి మార్కాపురం జిల్లాను ఏర్పాటు చేసుకున్నామని, దీన్ని అభివృద్ధి పథంలో నడిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందంటూ ఎమ్మెల్యే కందుల నారాయణ పేర్కొన్నారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దర్శి నుంచి చివరి దాకా అన్ని కూడా నియోజకవర్గాలు పర్యటించి చివరకు సాధించుకోవడం జరిగింది. మరి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం, చాలా అవమానాలు ఎదుర్కొన్నాం. మేము మంత్రులు ఇక్కడికి వస్తే గొడవ చేయడం జరిగింది, మా మీద లాఠీ చార్జ్ చేయడం జరిగింది. అయినప్పటికీ ఎవరు కూడా అధైర్యపడకుండా మొక్కవోని ధైర్యంతో ఈ ప్రాంత ప్రజల మన్ననలు చొరగొని ఈ ప్రాంత ప్రజలకు మంచి జరగాలని మంచి సంకల్పంతో బ్రహ్మాండమైన ఇది చేయడం జరిగింది. మరి ఈరోజు దానికి ఫలితం వచ్చినందుకు ముఖ్యంగా మిత్రులు నారాయణ రెడ్డి గారు, మేమంతా కూడా ఎంతో ఆస్వాదిస్తున్నాం, ఆనందిస్తున్నాం. అట్లాగే ఈ ప్రాంత ప్రజలకు మంచి జరుగుతుందని ఆలోచన చేస్తాం. నిన్న కాక మన ఒక మిత్రుడు మాట్లాడారు, జిల్లా వస్తే ఏమైతుంది, ఇంకా వాళ్ళ వైసీపీ ఆ భావజాలం, వాళ్ళ మూర్ఖత్వం ఇంకా పోలే. జిల్లా వస్తే మన వెనకబడ్డ ప్రాంతం, మనకు జిల్లా వస్తే 1000 కోట్ల రాయితీతో కేంద్ర ప్రభుత్వానికి సపరేట్ ప్యాకేజీలు వస్తాయి. ఆ మాత్రం జ్ఞానం కూడా లేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. అది చాలా తప్పు. ఇప్పుడైనా మీరు ఈ యొక్క దీంట్లో విమర్శలు మానుకొని ఈ యొక్క జిల్లా పరిస్థితిలో భాగస్వాములు కండి. అట్లాగే పెద్దలు చెప్పినట్టు ఆ రోజు చంద్రబాబు గారు హామీ ఇచ్చినట్టు చంద్రన్న మార్కాపురం జిల్లాని చేయడం తప్పేం లేదు. బహుశా దానికి సహకరించండి మీరంతా. ఈ విషయంలో కూటమి తరఫున మేము అందరం మద్దతు చెప్తా ఉన్నాం. దయచేసి దీనికి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి భావజాలం లేకుండా దయచేసి ఒక నాయకుడు మనస్ఫూర్తిగా చేసిన పనిని మెచ్చుకోవడం, అట్లాగే మన కలగా మిగిలిపోయేది వాస్తవానికి చంద్రబాబు గారు ఈరోజు ప్రకటించకుంటే ఇప్పుడు కూడా ఆ పరిస్థితి వచ్చేది కాదు మనకు. కాబట్టి వారి పేరు పెట్టడం సమాజమని మేము మనస్ఫూర్తిగా ఒప్పుకుంటాం అందరం. ఇక్కడ సభ వేదిక పైన వ్యక్తులంతా కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు బాబు గారికి. మరి ఈ యొక్క పరిస్థితులు అందరం సంఘటితంగా ఇంకా ముందు ముందు చాలా కార్యాచరణ ఉంది. ముందు ముందు రోజుల్లో సెంట్రల్ నుంచి రావాల్సిన రాయితీలను మిత్రులు నారాయణ రెడ్డి గారు, వారి బృందం కూడా అధికారం ఉన్నారు కాబట్టి, ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు ఉన్నారు కాబట్టి, హెడ్ క్వార్టర్ ఉన్నారు కాబట్టి చాలా చాలా రాయితీలు మనం సెంట్రల్ నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి ఎంపీల సహకారం, సెంట్రల్ మినిస్టర్ సహకారం కూడా అవసరం. కాబట్టి ఆ దిశగా ముందు ముందు రోజుల్లో కృషి చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడే మనకు తెలిసిన వార్త, అఫీషియల్ కలెక్టరేట్ నుంచి కూడా రాబోయే రిపబ్లిక్ డే కూడా కలెక్టర్, ఎస్పీ సమక్షంలో ఇక్కడే జరుగుతుందని చెప్తా ఉన్నారు. మరి చాలా సంతోషం. ఆ పరిస్థితిని కూడా వచ్చే నెలలోనే మనం, జనవరి నెలలోనే మనం చూస్తామని ఆకాంక్షిస్తా ఉన్నాం. చాలా సంతోషం. మరి ఒకసారి పార్టీ మీకు అందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ, నామకరణం మాత్రం చంద్రన్న మార్కాపురం జిల్లా నామకరణం చేయాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
Thank you for watching Agni 24 Talks.